Hi friends, welcome to Yashika YouTuber channel.
నిన్న మేము వెంకటేశ్వర స్వామి పూజ చేద్దామని మా చెట్టు పువ్వులు కోస్తున్నాం ఫ్రెండ్స్. మా చెట్టు పువ్వులన్నీ మందార పువ్వులన్నీ ఈ కలర్లో ఉంటాయి. ఇవి ఆరెంజ్ కలర్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడు స్కిన్ కలర్లో ఉంటాయి.
ఆరెంజ్గా స్కిన్
మేము ఎప్పుడు పువ్వులు కోసినా ఇవే కలర్లో ఉండే ఉండేవి. అయితే నిన్న యశిక నేను పూజ చేసేటప్పుడు మాట్లాడుకున్నాము, ఎప్పుడు ఈ ఆరెంజ్ కలర్ పువ్వులతోనే మనం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తున్నాము, రెడ్ కలర్ పువ్వులు ఉంటే బాగుండు, రెడ్ కలర్ పువ్వులు ఉంటే బాగుండు అని చెట్టు దగ్గరకు వచ్చి మేము మాట్లాడాము. మేము దేవుడి దగ్గర కూడా చెప్పుకున్నాము, పువ్వులు రెడ్ కలర్ పువ్వులు ఉంటే బాగుండేది అని.
మాట్లాడి లోపల అనుకున్నాము.
నిజంగా ఫ్రెండ్స్ మేము అనుకున్నామో లేదో, ఈ చెట్టుకి ఒక్క రెడ్ కలర్ ఫ్లవర్ పూసింది ఫ్రెండ్స్. ఇవాళ మేము చూస్తే మేము షాక్ అయిపోయాము. అది చూడండి, రెడ్ కలర్ ఫ్లవర్ వచ్చేసింది. రెడ్ రెడ్ ఫ్లవర్ మొత్తం చెట్టు అంతా ఈ కలర్ పూలు, ఈ కలర్ పువ్వులు, ఒక్కటే ఒక్క ఫ్లవర్ ఫ్రెండ్స్. ఇది మాత్రం నిజంగా దేవుడే చేశాడా లేకపోతే మా చెట్టు విన్నదో తెలియదు కానీ చూడండి friends, one of the flower, one one only one and only one flower friends. చూడండి. చెప్పు యశిక, నేను ఏం జరిగింది?
నిన్నైతే పూజ చేసేటప్పుడు నాకు గణేష్, మీకు ఇష్టమైన దేవుడి నేమ్ ఏంటంటే కా కామెంట్లో టైప్ చేసి చెప్పండి. నాకు ఇష్టమైనది బుజ్జి గణేశుడు. ఆ గణేశుడికి మనం రెడ్ ఫ్లవర్స్ పక్కింట్లో ఉన్నాయి, అవి తెంపుకొస్తావా అమ్మ అమ్మ అన్నది. అని అంటే అమ్మ తెంపకరాలను ఇలా ఈసారికి ఇవి పెట్టు, మన చెట్టు మన చెట్టు మన చెట్టు కాసినప్పుడు కాస కాస్ కాయన కాస్తలేవు కదా, మనం ఆ చెట్టు నాటినాక అవి పెడదాం అని అన్నాను ఫ్రెండ్స్.
మన చెట్టుకి కాస్తే బా కాస్తే బాగుండు
అనే లోపల రెడ్ ఫ్లవర్ వచ్చింది ఈరోజు.
వచ్చేసింది. అసలు మేము ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాం అంటే అంత హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఫ్రెండ్స్. నిజంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహించినట్టు. ఈ పువ్వును చూడండి ఫ్రెండ్స్, నేను ఆ ఫ్లవర్ని నేను కొంచెం దగ్గరికి అని మీకు చూపిస్తాను.
బుజ్జి గణేష్
చాలా హైట్ ఉంది ఫ్రెండ్స్, చాలా హైట్ ఉంది.
దగ్గరికి ఇట్లా జూమ్ చేయి,
నేను దగ్గర కనలేకపోతున్నా.
జూమ్ చేయి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చెప్పు, మాట్లాడదాం.
ఇప్పుడు మా క్లాస్ గురించి మాట్లాడుకుందాం. క్లాస్ అంటే త్రీ ఇయర్స్కి నేను ఎల్కేజీ, ఫోర్ ఇయర్స్కి యూకేజీ, ఫైవ్ ఇయర్స్కి నేనైతే ఫస్ట్ క్లాస్ చదివినా. ఇప్పుడు సిక్స్ ఇయర్స్కి సెకండ్ క్లాస్, ఇప్పుడు సెవెన్ ఇయర్స్కి థర్డ్ క్లాస్ ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మాకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి. ఆ సమ్మర్ హాలిడేస్ అయిపోయాక టూ మంత్స్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది అనుకుంటా, నాకు తెలిసి సిక్స్కో ట్వెల్వ్కో స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మా స్కూల్. ఎట్లుంటుందో చూడాలని ఉంది. సరే, bye guys, like share and subscribe.